టాలీవుడ్లో సూపర్ స్టార్ మహేష్ బాబుకు ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రాజమౌళి సినిమా తర్వాత ఆ రేంజ్ ఇంకా పెరుగుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే అభిమానం అనేది కేవలం సినిమాల రిలీజ్ సమయంలోనో బాక్సాఫీస్ వద్ద రికార్డుల గురించో మాత్రమే కాకుండా తమ హీరోల వ్యక్తిగత విషయాల్లో కూడా ఫ్యాన్స్ ఎంతగా స్పందిస్తారో చెప్పడానికి ఇటీవల జరిగిన ఓ సంఘటన నిదర్శనంగా నిలిచింది. మహేష్ బాబు ప్రయాణిస్తున్న కారు ఒకటి పీవీఎన్ఆర్ ఎక్స్ప్రెస్ వైపై స్పీడ్ లిమిట్ దాటడంతో ట్రాఫిక్ పోలీసులు రెండు చలాన్లు విధించారు. ఈ విషయం సోషల్ మీడియాలో పోస్ట్ కావడం, ఆ చలాన్ పత్రాల వివరాలు వైరల్ అవ్వడం జరిగింది. ఈ సమాచారం సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టడం మొదలు పెట్టగానే ప్రిన్స్ ఫ్యాన్స్ గ్రూప్స్లలో ఈ విషయంపై చర్చ జరిగింది. అయితే ఒక వీరాభిమాని మాత్రం ఈ వార్తను చూసి తట్టుకోలేకపోయాడు. తమ అభిమాన హీరో పేరు మీద అలా ట్రాఫిక్ చలాన్లు ఉండడం ఆయనకు ఇబ్బందిగా అనిపించిందేమో. వెంటనే ఆలస్యం చేయకుండా ఆ అభిమాని స్వయంగా రంగంలోకి దిగాడు. మహేష్ బాబు కారుకు సంబంధించిన రెండు వేల డెబ్బై ఐదు రూపాయల విలువైన రెండు చలాన్లను ఆన్లైన్లో తక్షణమే చెల్లించేశాడు. ఈ మొత్తం ప్రక్రియను రికార్డ్ చేసి దానికి సంబంధించిన వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఈ సంఘటన హాట్ టాపిక్ గా మారింది. ప్రస్తుతం ఆ అభిమాని చలాన్ చెల్లించిన వీడియో సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతోంది. ఈ చర్యపై నెటిజన్ల నుంచి రకరకాల స్పందనలు వ్యక్తమవుతున్నాయి. కొంతమంది దీనిని అతి అభిమానం అంటుంటే మరికొంతమంది మాత్రం ఇదిరా బాబు నిజమైన అభిమానం అంటూ ప్రశంసిస్తున్నారు. తమ హీరోపై చిన్న మరక కూడా పడకూడదని, ఆర్థికపరమైన విషయం కూడా కాకపోయినా పరువుకు సంబంధించిన విషయంగా భావించి చలాన్లు కట్టడం అనేది కేవలం సినిమాపై మాత్రమే కాకుండా హీరో వ్యక్తిగత గౌరవం పట్ల కూడా ఫ్యాన్స్ కు ఎంతటి అంకిత భావం ఉందో తెలియజేస్తుంది. దీనిని బట్టి చూస్తే ఈ తరం అభిమానులు కేవలం హీరోల సినిమాల విజయాలు, లుక్స్, డాన్సులకే పరిమితం కాలేదని స్పష్టమవుతోంది. వాళ్ళ వ్యక్తిగత జీవితం, సమాజంలో వాళ్ళ ఇమేజ్, చిన్న చిన్న సమస్యలు కూడా తమ అభిమానుల దృష్టిలో ముఖ్యమైనవిగా మారిపోయాయి. తమ హీరోలను తమ ఇంట్లో సభ్యుల్లో భావించడం, వారి కష్టసుఖాల్లో పాలుపంచుకోవాలని అనుకోవడం ఈ ట్రెండ్ను తెలియజేస్తుంది. ఈ సంఘటన టాలీవుడ్లో హీరో అభిమాని మధ్య ఉన్న బంధం ఎంత బలమైనదో, ఎంత ఎమోషనల్గా కనెక్ట్ అయ్యిందో మరోసారి రుజువు చేసింది. ఏదేమైనా మహేష్ బాబు ఫ్యాన్స్ మాత్రమే కాదు, ఈ మధ్య మిగిలిన హీరోల అభిమానులు కూడా ఇలాగే మారిపోయారు. ప్రతి చిన్న విషయానికి ఓవర్గా రియాక్ట్ అవుతున్నారు. అందులో వాళ్ళ అభిమానం ఉన్నా కూడా కొన్నిసార్లు అది సోషల్ మీడియాలో మరోలా రిఫ్లెక్ట్ అవుతోంది. అది కూడా చూసుకుంటే మంచిది అంటున్నారు విశ్లేషకులు.